హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే heater ఏ విధంగా వాడాలో తెలుసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కాయిల్ ద్వారా కరెంటు హీటర్కు సప్లై అవుతుంది. అయితే సిల్కా పొర వల్ల అది షాక్ రాకుండా మనకు కాపాడుతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ముందుగా బకెట్లో heater పెట్టిన తర్వాతనే మనము పెగ్గు పెట్టి స్విచ్ వేసుకోవాలి. అయితే చాలామంది పెగ్గు పెట్టి స్విచ్ వేసి చేతిలో పట్టుకుంటారు, తర్వాత బకెట్లో పెడతారు. అలా పెట్టకూడదు, చాలా ప్రమాదకరం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా కూడా ప్లాస్టిక్ బకెట్నే heater పెట్టేటప్పుడు వాడాలా. ఇనుప బకెట్ వాడటం వల్ల ఇనుప బకెట్ ద్వారా మనకు షాక్ వచ్చే ప్రమాదం ఉందన్నమాట. అయితే మీ దగ్గర సెస్టర్ ఉంటే సెస్టర్తో మనం వారానికి ఒకసారి heater పెట్టి heater పెట్టిన నీటితో మనం సెస్టర్ ద్వారా చెక్ చేయాలి. అయితే పిల్లలున్న చోట heater అస్సలు వాడకూడదు. పిల్లలు తెలియక వేలు పెడితే చాలా చాలా ప్రమాదకరం అనమాట. పిల్లలు ఉన్న ఇంట్లో అసలు heater కింద పెట్టకూడదు అనమాట. అలాంటప్పుడు హీటర్ను తీసివేసి పిల్లలు బయటికి పోయినా కానీ వాళ్ళు ఉన్నప్పుడు అస్సలు పెట్టకూడదు. అలా పెట్టడం వల్ల పిల్లలు చాలా ప్రమాదకర బారిన పడతారనమాట. అయితే కొంతమంది heater వాడే విధానం కూడా అస్సలు తెలియదు. ముందుగా బకెట్లో heater పెట్టి వాళ్ళు పెగ్గు పెట్టి స్విచ్ వేయకుండా నీళ్ళు heater అవుతుందో లేదో చూడాలని వేలు పెడతారు. అలా పెట్టకూడదు. అలా పెడితే షాక్ కొట్టి ప్రమాదానికి గురవుతారు. ఇలా ఈ విధంగా అస్సలు చేయకూడదు. హీటర్ను ఎప్పటికైనా వంపుగా పెట్టకూడదు. అలా పెడితే heater ప్రమాదానికి గురయ్యే ప్రమాదం ఉందన్నమాట. వాటర్ లెవెల్ కూడా సమానంగా చూసుకోవాలి. Heater కింద అడుగు భాగ బకెట్ అడుగు భాగాన్ని తగిలినా బకెట్ ముడసకపోతుంది అనమాట. ఎప్పటికైనా హీటర్ని ఒక స్టిక్ అంటే కర్ర పుల్లని తీసుకొని సెంటర్లో పెట్టి బకెట్కు సెంటర్లో అవకలివకల మనము హీటర్ను వేలాడదీసి ఉంచాలన్నమాట. అలా ఉంచడం చాలా చాలా ఉత్తమమైన పని. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.